హాయ్ అండి, welcome to our channel.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇక పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తము. ఇవాళ పొద్దున అయితే ఫుల్ వర్షం పడ్డది. ఇక కొద్దిగా అయితే ఇప్పుడే తేరుకుందనమాట. బట్టలు అయితే కొంచెం పర్లేదు ఇప్పుడు. డోర్ కర్టన్స్ ఇవన్నీ అయితే మంచిగా ఈరోజు అయితే పిండేసిన. ఇంకా కొన్ని ఉన్నాయి రేపు పిండేటి.
బట్టలు పర్లేదా? బట్టలు పర్లేదేంది
పర్లేదు, బట్టలు ఎండుడు పర్లేదు అని అంటాను.
మరి? క్లారిటీ చెప్పాలి. బట్టలు పర్లేదంటే నాకే అర్థం కావట్లేదు. కానీ
అంటే ఎండుడు కొద్దిగా పర్లేదులే అని అని చెప్తాను. ఇవాళ డోర్ కర్టన్లు అయితే విండేసిన. ఇక రేపైతే ఇంకా కొన్ని చెద్దర్లు ఉన్నాయి, అవి కూడా విండితే అయిపోతుంది అనమాట. ఇంకా ఎల్లిపాయలు అయితే వస్తాను ఫ్రెండ్స్. ఇవి సంతలో అయితే పెద్దగా లేనే లేవు ఎక్కడ చూసినా కూడా. ఇక చూడండి చిన్న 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 చిన్నగా ఉన్నాయి. ఇక వీటిని అయితే చిన్నగా వస్తాను అనమాట. కొన్ని ఒలిసినా కానీ మొన్న ఎండకు పెట్టిన ఫ్రెండ్స్ వీటిని, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటే ఇది పొట్టు రాదు కదా అనేసి ఎండకు పెట్టినా ఎండినాయి మంచిగానే.
ఒక సబ్స్క్రైబరు ఏమో చెప్పారు, ఏంటది వేడి నీళ్ళల్లో వేయండి.
ఏంటిది వేడి నీళ్ళల్లో వేసి పొట్టు తీస్తే వస్తాయట అట్లా చెప్పింది. ఏమో నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఫ్రెండ్స్ అట్లా.
పిల్లలు కూడా వచ్చే టైం అవుతుంది.
టైం అయింది.
ఏం కూర నేను
కూర వచ్చేసి అయితే బీరకాయ టమాటా అయితే వండిన ఫ్రెండ్స్. మా ఇంట్లో రెండు మూడు కాకరకాయలు వెళ్తే ఆ కాకరకాయలు కూడా బీరకాయలు వేసేసిన అనమాట.
ఎట్లుంటుంది బీరకాయల?
కానీ
ఇప్పుడే అయినట్టుందిగా.
ఇప్పుడు అయింది, బంద్ చేసిన కానీ బాగానే ఉంటుందిలే. అయినా ఒక నాలుగే ఇక అవి పండు పండిపోతానే ఫ్రెండ్స్. మొన్న ఒకసారి మా ఆయన అయితే ఊకే తిడతాడు. మొన్న ఒకసారి ఇటు చెట్టు వైపు తెంపినాం కదా అత్తమ్మ నేను, రిచ్ కూడా కొన్ని తెంపింది. అవి తెంపినా అయితే పండు పండితే పడేసుడు అవుతుంది ఊకే. ఆ నాలుగిటిని ఏముండని చెప్పు. అందుకని ఇక బీరకాయలు అయితే వేసిన అనమాట. ఫస్ట్ తాలింపులనే అవి మగ్గినాక తర్వాత బీరకాయ వేసిన. పర్లేదు మంచిగానే ఉంది కూర.
బీరకాయ పప్పు అయినా ఉండకపోయినా మరి పప్పు బీరకాయ.
వండుదాం అనుకో, మరి ఇప్పుడు చెప్తాను నువ్వు, అప్పుడే చెప్తే ఒక రెండు బీరకాయలు
ఓ మర్చిపోయినా, చిప్స్ తెచ్చినావు, అవి తెచ్చి ఆడనే పెట్టినావు. ఎప్పుడు ఎంచుతావు అవి? నిన్న కూడా అడిగినట్టుందిగా.
ఏంచు వాళ్ళు అడిగిరమ్మా ఏంచాలి ఏంచుతా. పెద్ద ఆమెకి పర్లేదు ఇక మంచిగా తగ్గిందనమాట. అది దురద గిట్లా అదే మొత్తం చేతులకి. కానీ కొంచెం అట్లా మామూలుగా పొద్దున ఇట్లా ఇట్లా అంటుంటే మళ్ళీ పొద్దున రాసిన ఆయింట్మెంట్ అది అయిపోయిందమ్మా. ఆయింట్మెంట్ అయిపోయింది, తేవాలి మళ్ళీ ఇంకొకటి.
మళ్ళీ దురద వస్తుందా?
మామూలుగా అట్లా అంటుంది అయితే అయిపోయింది అది. ఉన్న కాడికి పెట్టేసిన పొద్దున. మళ్ళీ అలాంటిదే సేమ్ అదే మెడికల్ షాప్లో పట్టుకరా.
ఓకే, కానీ చిప్స్ వద్దులే. కానీ ఇప్పుడు అవి అప్పడాలు ఉన్నాయి కదా,
అబ్బా అప్పడాలు కావాలా?
అవి బాగానే ఎట్లు బాగానే ఉంటాయి కదా.
ఇక పిల్లలు వచ్చి అన్నం తిని స్కూల్కి పోయినాక నేను మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఇక అల్లం కూడా నానబెట్టాలి, ఇంకా నానబెట్టలేదు, అగో ఆడనే ఉందన్నమాట.
క్యారెట్లు ఖరాబ్ అయినాయి రెండు మూడు, ఖరాబ్ అయితే నేను పడేసిన. తినమని చెప్తానా, తినట్లేదు ఎవ్వరు. నాకేమో
బీట్రూట్ జ్యూస్ చేయాలి సాయంత్రం.
సాయంత్రం కాదు ఇప్పుడు చేయాలి అసలు.
ఇప్పుడు చేస్తే
అంటే చేసి పెడితే పిల్లలు వచ్చాక తాగుతారు, స్కూల్ నుంచి రాగానే తాగుతారు కొద్దిగా.
సాయంత్రం చేద్దాంలే, వాళ్ళు వచ్చే ముందు చేసి పెడదాం, ఇప్పుడే ఎందుకు.
ఇప్పుడు ఏమైందని చెప్పు నాకు.
అప్పడాలు అప్పడాలు
అప్పడాలు
ఏమేమి తీసుకున్నావు అసలు?
ఈ చక్రాలు తీసుకున్నా,
చక్రాలు వద్దులే, పంచర్లు అయితే.
కలర్ చిప్స్ కలర్ చిప్స్ తీసుకున్నా, ఈ చిప్స్ తీసుకున్నా. ఏ ఏంచని చెప్పు.
అప్పడాలు
అప్పడాలు పప్పులాగా అయితే సూపర్ ఉంటుంది.
చిప్స్ కూడా పప్పులకే బాగుంటాయి మరి.
ఈ కొన్ని ఈ కొన్ని
ఓ సరిపోయింది ఇక,
ఇవ్వద్దు, ఇయ్యి అయికున్నా అయికున్నా ఎంచుకో.
టైం అవుతుంది మరి దబ్బున. కానీ
ఏం కాదులే వస్తుంది. ఎలా ఎంచాను? చిన్న కళాయిలు ఎంచాను, చిన్న కళాయిలా
ఆ గ్లాసులో వేయించు. ఏ చిన్న కళాయి
అది
ఏ వద్దు, అలా అప్పడం ఎట్లా ఎలా అవుతుంది చెప్పు. దాన్ని అవతలేసి రేపు ఇప్పుడు నేను కానీ.
ఇట్లా పట్టుకునేది టీ టీ గిన్నె లాగా ఉంటుంది. అట్లాంటివి అయితే మస్తు ఉంటుంది, కళాయి టైప్లో వస్తాయి. అవి తీసుకోవాలా, కళాయి కూడా ఒకటి తీసుకోవాలా.
నీ కళాయిని చూసి కొంతమంది సబ్స్క్రైబర్లు నవ్వుతారు మంచిగా. ఇప్పటిది కాదు అది, దాని చెవులన్నీ తీసేసినావు అయినా దాన్ని వదిలిపెట్టట్లేవు.
అట్లా వాడితేనే కలిసి వస్తుంది, నీకు తెలియదు.
ఏం కలిసి వస్తుంది? ఇంకో కళాయి కలిసి వస్తుందా?
ఇంకో కళాయి అయినా ఏదైనా
అలా నూనె కలిసి వస్తుందేమో అది అట్లా పెట్టంగానే.
ఇట్లా వంపితే వంగుతుంది తెలుసా భలేగా.
ఇప్పుడు వంపే పెట్టినావు కదా దాన్ని, మళ్ళీ గ్యాస్ మీద పెట్టి కూడా గిన్నెను పట్టుకుంటాను.
తోమేటప్పుడేమో ఇట్లా వంగుతుంది ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడు పెట్ మంచిగా పెట్టేటప్పుడు దీని మీద గ్యాస్ మీద పెట్టేటప్పుడు అయితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఏం ఆయిల్ పోస్తున్నావు నువ్వు? అలా టిఫిన్లో ఉంది అది పోయి.
లేదనుకుంటా,
ఏం చేసినావు? తాగేసినావా
ఏముందిలే అడుగునా అది ఉంటుంది.
మిర్చి బజ్జీలా?
మిర్చి బజ్జీ చేసింది అత్తమ్మ ఉన్నప్పుడు చేసినాం కదా.
అమ్మ కూడా ఇంటి దగ్గర పని ఇక స్టార్ట్ చేసిందంట, క్లీన్ చేయడం. ఇంకా అక్కడ
మొత్తం ఆడ కూడా గడ్డి మొలిచింది ఫ్రెండ్స్. ఇక నాలుగు రోజులు వదిలిపెట్టేసరికి మొత్తం గడ్డి ఆగమాగం ఉందన్నమాట ఇల్లు అయితే. ఇక చిన్నగా అయితే వీక్తుందట రోజు కొద్దిగా రోజు కొద్దిగా. ఇక ఆడ కూడా మంచిగా మొత్తం చెద్దర్లు అవన్నీ అయితే విండమని చెప్పిన. ఇక కొన్ని కొన్ని ఇక నేను వచ్చే వరకు అయితే కొన్ని విండత్తమ్మ, తర్వాతకి మిగతాయి చూద్దామని చెప్పిన అనమాట. మిగతాయి అంటే ఇంటి ముందు కూడా కొద్దిగా అవి ఇవి కర్రలు ఉన్నాయన్నమాట. ఆ కర్రలు కూడా పోయినాకనే చేస్తాము. చాలా ఆయిల్ కర్రలు పైన పక్కకు పడేయాలి మొత్తం, వేరే పక్క.
ఏం చేస్తావు కర్రలతో? ఏం చేస్తావు వంటకి ఏం పెడతావు?
వంట కిందికి మరి అయ్యేనా
అవే కర్రలు.
సరిపోతుందా ఆయిల్?
చాలు చాలే, కొన్ని కొన్ని బెల్ అయింది.
బెల్ అయింది, గేటు తీసిరా?
ఏమో నేను చూడలే, పోయి తీసి వస్తలే. కానీ ఫస్ట్ వేయించుతా,
అప్పడాలే ఇట్లా కట్ చేయాలి కదా. చిప్స్ చిప్స్ లెక్క కట్ చేస్తే ఎట్లా వస్తాయి? రావు కదా. బాగానే వచ్చినాయి కదమ్మా.
అవన్నీ వేసేయాలి ఒకటేసారి.
అప్పుడు కానీ మంచిగా ఉంటుంది.
నాకెందుకు ఆయిల్ సరిపోదనిపిస్తుంది. గేట్ తీసి వచ్చిన
ఒకటేసి చూస్తావు, వస్తారులే వాళ్ళు.
ఆయిల్ వేడైందా? ఒకటి ఆ చిప్స్ అయిపోయాను, ఆయిల్ వేడైంది కానీ తెలుస్తుంది.
ఏ మరి ఒకటి
ఎడిపోతున్నావు, ఇది కట్ చేయలేక.
మరి ఎట్ట
ఇది నువ్వు ఎట్లా ఏమన్నావు మరి?
వచ్చారా?
ఇంకా రాలేదు. వా చెల్లేదు బిడ్డ
వస్తుంది, ఆడింది.
యాడుంది? ఇద్దరు కలిసి రారా? ఏదే ఆయిల్ వేడైందన్న,
వేడి కాలే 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 ఇంకా
అదే అప్పడం వేసి ఉంటే.
ఏం వేయించనమ్మా, ఏ ఎంచుతున్నా ఇక.
హాయ్ చెప్పమ్మా,
పో కడుక్కొని రాపో చేతులు.
ఏంటి నేను కూడా.
హాయ్ హాయ్ బోల్ రే.
హాయ్ చెప్పు పో, చక్కగా ఇంట్లోకి ఉరికొస్తావు.
హాయ్ ఫ్రెండ్స్,
అయ్యో ఆలోచించుతానేమే, స్ట్రక్ అయింది ఒకటేసారి.
ఏం
కొత్త షార్ట్ వేసుకున్నా, కొత్త షార్ట్ వేసుకున్నా.
పో అన్నాడు, కడుక్కోపో. మామూలుగా వేడైంది ఇంకా కావాలి కానీ ఒకటేసారి వేడైతే దెబ్బ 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 వేసి తిత్తే కథం అయిపోతుంది.
వచ్చిందమ్మా రిచిగాడు. Hi
Hi friends,
hi friends. ఎందుకు ఇద్దరు కలిసి రావట్లేరు ఎందుకు?
నేను ఇద్దరు కలిసి వాళ్ళ అక్కతో వచ్చిన నేను, కానీ ముందు నిలుస్తున్నా.
ముందు నిలిచి అట్లా తీయాలి. కొంతమంది తెలియక మళ్ళీ వాళ్ళు వేసుకోవాలి అట్లా.
ఏ ఫస్ట్ టైం నేను ఏంచుడు మరి, ఆగు.
మమ్మీ
అప్పడాలు ఫస్ట్ టైం ఆడ దెబ్బ పెట్టనే నిన్న రిచమ్మ లే అమ్మ ఆయిల్ కాడ ఎట్లా సర్కస్ చెప్తాను ఆమె.
ఎప్పుడో ఏంచినా దూరం ఉండమ్మా ఆగే. చాలా రోజులు అయింది, ఫస్ట్ టైం కాదు ఫ్రెండ్స్, కానీ చాలా రోజులు అయింది ఇప్పుడు కాదు.
చాలా రోజులు అవుతుందా?
పక్కరా అంటే ఇక తేడా అనమాట సరిగ్గా మా ఆయన గుర్తుండదు అంటాడు.
తిప్పే తిప్పే అంతేనా?
వీటిని తిప్పేసుడు ఏం లేదు, అట్టేసి ఇట్ట తీయాలి. కానీ ఆయిల్ తక్కువనే అయింది,
నేను చెప్పా, నేను ఫస్టే చెప్పా.
నూనె బాగా వేడైంది.
అయినా అవుతుందిగా బాగానే మంచిగానే.
What is this?
మళ్ళీ ఎత్తది మరి
నూనె ఆగుతుంది.
అప్పడం
అప్పడం.
ఎన్ని? నలుగురికి నాలుగు.
అప్పడం అప్పడం పప్పడం పుప్పడం.
ఇప్పుడు ఎప్పుడు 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 ఎన్ని ఉన్నాయి?
అగో అట్లా ఆయిల్ మధ్యలోకి వస్తే ఆయిలే కరెక్ట్ లేదు. చే ఇలా రెండు ప్యాకెట్లు ఉన్నాయి, ఒకటి చెప్పి పోసుకోవచ్చుగా. ఓ పని చేయి మరి, అలా టిఫిన్లదైనా పోయి
వెళ్ళదు.
ఇది ఈ టిఫిన్లది
మమ్మీ క్యారెట్ తినొచ్చా?
అవి ఒక్కటే తీసుకో, మూడైనాయి.
ఎన్ని అయినాయి ఇప్పుడు? వద్దులే మరి, ఒకటి ఎట్లా చేయి.
క్యారెట్ తినొచ్చా?
అయిందమ్మా.
క్యారెట్
క్యారెట్ ఇప్పుడు వద్దు, రోజు పొద్దున్నే తినాలా. బాదం పప్పులోను మర్చిపోకుండా క్యారెట్, బీట్రూట్, బీట్రూట్ ఏమో సాయంత్రం మధ్యాహ్నం అట్లా తినాలా, జ్యూస్ చేస్తా. కానీ
చాలు తల్లి, నాలుగు చాలు.
అలా పెట్టేసే అమ్మాయి, పెట్టేసి అక్కడ పెట్టుకో. ఈ కవర్లో పెట్టి పెట్టాలా, గాలాడితే మెత్తబడిపోతాయి కదా. రైట్.
చిప్స్ చేయించు, వన్ కవర్ కావాలి
బంద్ చేసినావు గ్యాస్ కింద?
ఇవి అంటే బాగా ఏం చేయించుకుంటాం కాబట్టి అప్పడాలే మాకు డౌట్ కొద్దిగా.
మమ్మీ. ఇంకా
ఏందమ్మా? ఓకే
ఎన్ని వేస్తావు?
చాలు. ఇగో ఇది కూడా అడగట్టుకోండి.
అత్త ఇది కూడా.
ఇట్లాంటివి ఒక ప్యాకెట్లా ఎన్ని ఉండవు, ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ కదనే
మమ్మీ
అన్నం పెడతాయా?
ఎట్టుంది రిచ్చమ్మా బీరకాయ కూరలోకి అప్పడాలు,
అప్పడాలు చిప్స్,
చిప్స్? పప్పులోకి తింటారు ఎవరన్నా, సాంబార్లోకి చారులోకి తింటారు చిప్స్.
అప్పడాలు పాపడాలు. మాట్లాడకమ్మా నువ్వు, అస్సలు మాట్లాడకు.
సరే, ఎప్పటి నుంచి?
ఇప్పుడే నేను ఉండలేను, నేనే ఉండలేనే మాట్లాడకుండా.
ఇప్పటి నుంచి వద్దా ఇక?
నేనేమన్నా ఇందాకలా పప్పు చారులకు అప్పడాలు బాగుంటాయని చెప్పినా కదా. మరి కూరలకేమో చిప్స్ అయితే ఎంచుకుంటారు, మరి ఇలా కూరలకు కూడా నువ్వు అప్పడాలే కావాలన్నావు.
వాళ్ళకు తెచ్చి చాలా రోజులు, మొన్న తెచ్చినాం కదా, నిన్న మొన్న మొన్న కదా, మరి ఎన్ని రోజులు ఉంటాయి?
అదే తృప్తి తీరాల అదే.
మళ్ళీ రేపు ఒక్కరోజు ఆగితే మనం ఇంటికే పోతాం.
అదేలే ఇక
వచ్చేసరికి మళ్ళీ చీమలు బట్టి మొత్తం చీమలే తినేస్తాయి. అట్లా అని చెప్పి ఎంచమన్నా.
చీమలేం పట్టవులే.
ఇచ్చామా స్కూల్ నుంచి వచ్చినాక షాపింగ్ పోదాం, మీకు బట్టలు తీసుకోవాలి బర్త్డేకి. అత్త తీసుకోమని చెప్పింది, వైజాగ్ అత్త.
ఎల్లుండి ఫ్రెండ్స్ బర్త్డే సోమవారం అనమాట, మండే.
ఏ అత్త ఎవరు?
జాగ్రత్త.
వైజాగ్ అత్త బాబు.
బట్టలు
అక్కకు తీసుకున్న లేదు ఈసారి, ఓకేనా?
ఓకేనా? అట్లా అంటావా మరిచ్చు? మరి అక్క బర్త్డేకి నాకు తీసుకున్నారు కదా డాడీ, మరి అక్కకు కూడా తీసుకోవాలి కదా అని అనొచ్చు కదా
నీకున్న డ్రెస్సులు ఉన్నాయా ఇప్పుడు మరి?
అంటది అది. కానీ రాలే మరి ఇప్పుడేం.
నీకున్న డ్రెస్సు నాయే.
ఒకలే ఒకరు వేసుకోండి.
కొట్టుకున్నాడు ఎక్కువైతుంది మధ్యలో, అందుకే శత్రుత్వం పెరుగుతుంది ఇద్దరి మధ్యలో. అందుకని ఇరగొడతా ఏళ్ళు. కొట్టుకున్నాడు ఎక్కువైతుంది బాగా.
అప్పడం అప్పడం పలిగిపోయింది ఇట్లా పడితే.
ఇగమ్మ ఏంది నువ్వు మునుం పెట్టి తింటానవేంది? అన్నం తింటానవా నేను అసలుకి?
అవి అయిపోయినాయి, అలా చిప్స్ అయిపోయినాయి చూడు, అప్పడాలే ఉన్నాయి ఇక.
అరే నేను రెండే ఏంచనైతేనమ్మా అప్పడాలు.
ఏ
మన వీళ్ళకి అన్నం తినిపించి స్కూల్కి పంపించి మనం వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసి అన్నం తినేసరికి రెండు అవుతుంది, అవి మెత్తబడతాయి.
ఏం కాదులే,
రోజు ఇంతే అవుతుంది ఫ్రెండ్స్. ఇక మధ్యాహ్నం వీడియో పెట్టిన తర్వాతనే మేము అన్నం తినుడు అవుతుంది. ఇక పొద్దునైతే అన్నం తాలింపేసిన, నైట్ అన్నం ఉంటే అదే తినిపోయారు. నేను కొంచెం తిన్నా. మా ఆయన అయితే ఇక డ్యూటీలో అయితే రెండు ఇడ్లీలు అయితే తిన్నాడట. టిఫిన్ ఆకలి అవుతుంది ఇక.
ఆకలి అవుతుంది మరి.
ఏ ఆగు, అన్నంలో పెట్టి పెడతా, భలేగున్నావు.
మీకు అక్కకు ఇక డ్రెస్సులు తీసుకున్నాక నెక్స్ట్ రేపు పోదామా మరి మండీకి?
రేపు
మండీ వద్దులే మరి ఈసారి.
ఏమండి ఎందుకు అయ్యా
నాకు ఇష్టం షాప్కి పోదాం.
నీకు ఇష్టం వచ్చిన షాపుకు పోదామా? అవ్వో
మండికొద్దా అయితే?
మండీకి వద్దా?
పోతే బేకరీ పోయి కేక్ తిందాం.
అప్పుడు తిన్న వామ్మో, అప్పుడు తిన్నది ఇప్పటిదాకా పొట్ట నిండిపోయిందట, అట్నే ఉందట దానికి చూడు.
ఏంది తినలేకపోతానా?
బిర్యానీ షాప్కి పోదాం.
తన్ను తింటావా అమ్మ, దెబ్బలు పడతాయి చెప్తాను.
బిర్యానీ షాపుకు పోదామా? దాన్ని బిర్యానీ షాప్ అన్నారు, రెస్టారెంట్ అంటారు.
రెస్టారెంట్కి పోదాం.
కోడిగుడ్ల షాప్ని కోడిగుడ్ల షాప్ అనే అను. ఇంకా బట్
చిన్నది
నేను అన్నమే కొంచెమే పెడుతున్నానే, అయినా నీకు పట్టట్లేదా నోట్లో?
టైం అయినట్టుంది.
అవుతుంది.
సర్లే బాయ్ చెప్పండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.